హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని నేను ఎప్పుడు కోరుకుంటానండి. అందరికీ ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. కొంచెం లేట్ అయింది. ఇది కార్తీక పౌర్ణమి ముందు రోజండి. మేమైతే ఆకాశ దీపం పెట్టడానికి వెళ్ళామన్నమాట. ఎవ్రీ ఇయర్ ఈ గుళ్ళో ఆకాశ దీపం అయితే పెడతామన్నమాట. చాలా బాగా చేస్తారండి పంతులు గారు. ఈవినింగ్ ఫైవ్ థర్టీకి అలా వెళ్ళాము. చక్కగా అందరినీ కూర్చోబెట్టి కుంకుమ పూజ అది చేయించి, ఆ ఆకాశ దీపం బుట్టలు ఉంటాయి కదండి, వాటికి పూజ అది చేయించి చక్కగా చేస్తారనమాట. మేమందరం అక్కడ కూర్చొని పూజ అంతా అయిపోయిన తర్వాత అందరికీ బొట్లు పెట్టుకోమని చెప్పారనమాట. కుంకుమ అది పెట్టుకొని అలా నెమ్మదిగా తీసుకొని వెళ్ళండి అనేసి చెప్తున్నారు. మేమైతే జాగ్రత్తగా తీసుకొని వెళ్ళి అక్కడ అక్కడ ధ్వజస్తంభం దగ్గర ఉంటుందండి ఒక పోలు, దానికి పెడతారనమాట. చాలా బాగుంటుందండి. ప్రతి సంవత్సరం అయితే చేస్తూ ఉంటాం ఇలాగా. అగో చ అంటే అవి ఏంటంటే ఎక్కువసేపు అయిపోయింది కదండి, చాలా వేడిగా ఉన్నాయన్నమాట, కాలిపోతున్నాయి. అందుకే క్లాత్తో తీసుకొని వెళ్తున్నాము. అందరం అంటే ఫైవ్ మెంబర్స్ దాకా పెట్టొచ్చు అనమాట. మేమైతే ఫైవ్ మెంబర్స్ కూర్చొని పూజ అంతా ఫినిష్ చేసి తీసుకెళ్ళి అక్కడ పంతులు గారికి ఇచ్చేస్తే అతను పెడతారనమాట. పెట్టేసి పైకి లాగేస్తారు. చాలా బాగుంటుందండి. ఎవ్రీ ఇయర్ మేము కంపల్సరీగా వెళ్తాం అనమాట ఆకాశ దీపం పెట్టడానికి. ఆకాశ దీపం పెట్టేసి స్వయం పాకం ఇచ్చేసి వచ్చేస్తాం అనమాట. ఏ రోజు వీలుంటే ఆ రోజు రమ్మని చెప్తారు. ఆ రోజు వెళ్ళి మేమైతే ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసేస్తాం అనమాట. చాలా బాగుంటుందండి. అందరం సరదాగా, పంతులు గారు కూడా చాలా జోవియల్గా ఉంటారు. చక్కగా పూజ అంతా ఫినిష్ చేస్తారు. మేమైతే ఏమన్నారంటే అక్కడ పెట్టిన దీపాలని లోపల పెట్టేసేయండి అనేసి చెప్పేసిన తర్వాత అక్కడ పెట్టేసి స్వయం పాకం అది ఇచ్చేసి తీర్థం తీసుకున్నామండి. ఆ తర్వాత గుడిని అయితే కొంచెం క్యాప్చర్ చేశాను. ఈవినింగ్ ఎప్పుడూ రాలేదు కదండి, ఈవినింగ్ కదా కొంచెం మీకు చూపిద్దాం కదా అనేసి కొంచెం క్యాప్చర్ చేశానండి. ప్రసాదం అది ఇచ్చారు, తీర్థం ఇచ్చారు. కొంతసేపు అలా మాట్లాడుకొని మేమైతే రిటర్న్ వచ్చేసామండి. నెక్స్ట్ డే కార్తీక పౌర్ణమి కదండి, బోల్డ్ పనులు ఉంటాయి కదా. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఇంట్లో పూజ అంతా కంప్లీట్ చేసుకొని శివాలయంకి అయితే వచ్చామన్నమాట. చూడండి ఎంత బాగా అలంకరించారో. కార్తీక పౌర్ణమి కదా, దట్టు చెప్పాను కదండి మొన్న ఇలా ఇన్సిడెంట్ జరిగిందని ఈ గుళ్ళోనే. అది జరిగిన దగ్గర నుంచి చాలా కేర్ఫుల్గా ఎంత బాగా పెట్టారు తెలుసా అండి. అందరూ దీపాల నుంచి అంటే దీపాలు పెట్టిన దూరంగా ఉండేటట్టుగా పెట్టారనమాట. చాలా బాగా పెట్టారు. చూడండి శివుడికి ఎంత బాగా అభిషేకాలు అవి చేస్తున్నారు. ఎంత బాగా చేస్తారండి పూజలు అయితే మాత్రం ఈ గుళ్ళో చాలా బాగా చేస్తారనమాట. శివాలయం నుంచి అలా దుర్గాదేవి గుడికి కూడా వెళ్దాం, ఫ్రైడే కదా అన్న లెక్కలో, ఎలాగో ఫాస్టింగే కదా, ఇంకా ఇంటికి వెళ్ళి చేసేది ఏముంది అన్నట్టు మేమైతే దుర్గమ్మ గుడికి కూడా వచ్చాం అనమాట. చూడండి ఎంత బాగా అలంకరించారో. ఫ్రైడే కదండి, ఇంక మరి రెండు కళ్ళు సరిపోవన్నమాట తల్లిని చూడడానికి, అంత అందంగా అలంకరించారు. అంటే నేను ముడుపు కట్టి నైన్ వీక్స్ అయిపోయింది కదా, నైన్త్ వీక్ చెప్పమన్నారు. అక్కడ కూర్చొని దీవిస్తున్నారు కదా, చెప్పమన్నారనమాట. ఏంటి అంటే తర్వాత నైన్త్ వీక్ చెప్తే నేను చెప్తాను ఏం తీసుకురావాలనేసి ఆవిడైతే కొన్ని చెప్పారనమాట. అవి లిస్ట్ రాసుకున్నాను. రాసుకొని కొంతసేపు అయితే ఇవాళ ఎందుకు నాకు అసలు దుర్గమ్మ గుడిలో కూర్చుంటే అస్సలు కదలాలనిపించలేదండి. అలా కూర్చోవాలి ప్రశాంతంగా. హస్బెండ్కి కూడా లీవ్ అనమాట, హాలిడే. సో ఇంకా ఇన్నాళ్ళ హరీబరీగా వెళ్ళి ఇలా ఉండేదనమాట. ఇవాళ ఎలాగో హాలిడే కదా, ప్రశాంతంగా కూర్చున్నాను. హస్బెండ్ వెళ్దామా అన్నా సరే, లేదండి కొంతసేపు కూర్చుందాం, ఎంత ప్రశాంతంగా హాయిగా ఉంది అనేసి నేను అంటున్నాను అనమాట. చాలాసేపు కూర్చుని పోయామండి. కూర్చుని పోయిన తర్వాత ఈయన హస్బెండ్ అన్నారు, మమ్మీ మీ మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్దామంటే వెళ్ళామన్నమాట. ఎలాగో ఫాస్టింగే కదా, ఇంటికి వెళ్ళి చేసేదేముంది, ఆఫ్టర్నూన్ స్టార్ట్ చేసుకుంటే పనులు అయిపోతాయిలే. మాది చలివిడి నోము అనమాట. చంద్రుడి నోము చేస్తాం కాబట్టి చలివిడి కాబట్టి ఈజీయేనండి. అదే బూరెలు అవంటే చాలా కష్టమండి చే ఉపవాసంతో చేయాలంటే. పాపం చేసే వాళ్ళకి చాలా ఇబ్బందే, మరి ఏం చేస్తారు. ఇప్పుడేంటంటే ఇది మార్నింగ్ పూజ చేశాను కదండి, అది బయట అయితే ఈ విధంగా ముగ్గు పెట్టేశాను. మార్నింగే పెట్టేశాను, మరి ఈవినింగ్ వరకు పెట్టుకోలేదు. ఆ తర్వాత మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చిన తర్వాత మొత్తం అన్నీ అలంకరించుకోవడం, చలివిడి చేసుకోవడం ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. మార్నింగ్ లేవగానే పూజ అంతా అయిపోయిన తర్వాత బియ్యం అది కడిగేసి నానబెట్టేశానండి. దాని తర్వాత ఏంటంటే ఇప్పుడు ఈ చిన్న పొత్రం ఉంది కదండి, దీనికి అలంకరిస్తానండి ఎప్పటికప్పుడు. ఇవాళ పూజ కదా, ఈ పూజలో ఇది పెడతానమాట కంపల్సరిగాను. సో దానికి పసుపు, కుంకుమ, వరిపిండి బొట్లు పెడుతున్నాను. ఎంత అందంగా ఉంది తెలుసండి బుజ్జిగా. ఇవి పెట్టగానే భలే అందం వచ్చిందనమాట. మొన్న క్షీరాబ్ది ద్వాదశి రోజు కూడా పెట్టాను, మీరు చూసారో లేదో కానీ. అక్కడేమో అంటే అక్కడే అలా పెట్టేస్తాను స్టవ్ దగ్గర, ఎందుకంటే వెంట వెంటనే హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు దగ్గరగా అనేసి అక్కడ నించొని పెట్టేసుకుంటున్నాను. మంచిగా అలంకరించేసుకొని తర్వాత ఏంటంటే చలివిడి ఉందండి. చలివిడి అంటే నార్మల్ రెగ్యులర్గా మీరు ఎలా చేస్తారంటే నార్మల్ వరిపిండి వేసి కలుపుతారు కదా. మేమైతే తడి బియ్యం అంటే చాలామంది తడి బియ్యం పిండితో చేస్తారు. అంటే మేము కొబ్బరి కోరు, నెయ్యి, పంచదార పౌడరు, ఇలాచి ఇవన్నీ వేసి చేస్తాం అనమాట. ఒకసారి మీకు ఈజీగా చూపిస్తాను, మీకు నచ్చితే ట్రై చేయండి, చాలా బాగుంటుందండి చలివిడి మాత్రం. ఒక వన్ వీక్ దాకా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. తర్వాత అయితే పీటకైతే అలంకరిస్తున్నానండి. ముందు ఇవన్నీ రెడీ చేసేసుకొని పెట్టేసుకున్నాం అనుకోండి, మనం అలాగా ఫ్రెష్గా అలా స్నానం చేసుకొని పూజకి కూర్చుని పోవచ్చు అనమాట. అందుకోసమే నేనైతే ఇప్పుడు టూ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ చేసేసానండి వర్క్స్ అని నేను. ముందైతే ఆ పొత్రంకి ఉంది కదండి ఆ రోలు, దానికి అలంకరించాను. చూడండి ఎంత అందంగా ఉందో బుజ్జిగా. ఆ తర్వాత ఏంటంటే ఈ పీటకైతే పసుపు రాసి కుంకుమ వరిపిండితో బొట్లో పెట్టేశాను. నాకు ఈ చేత్తో వరిపిండితో ముగ్గు పెట్టడం సరిగ్గా రాదండి, అది అందుకే గమ్ బాటిల్తో పెడతా ఉంటానన్నమాట.
అంటే కొంచెం తిప్పడం సరిగ్గా రాదు. అలా నెమ్మదిగా నేర్చుకున్నాను. ఇప్పుడైతే ఇక్కడ దీని మీద అష్టదళ పద్మం అయితే వేసేస్తున్నాను అనమాట సింపుల్గాను. టూ ఓ క్లాక్ స్టార్ట్ చేశాను కదండి, మొత్తం అన్ని పనులు అయ్యేసరికల్లా ఫోర్ థర్టీ అయింది. ఆ ఫోర్ థర్టీ అయితే ఇంకా మొత్తం దీపాలు అన్నీ సర్దేసుకొని, ఎలాగో మనం ఉపవాసంతోనే ఉన్నాం కదా, మడిగానే ఉన్నాం కదా అని శుభ్రంగా అన్నీ చేసేసుకున్నాను అనమాట. మమ్మీ వాళ్ళకైతే కేదారేశ్వరుడు నోము అనమాట. వాళ్ళు బూరెలు అవి చేస్తారు. ఫాస్టింగ్ ఉండి ఇవన్నీ చేయాలంటే చాలా కష్టం అండి, పాపం ఎలా చేస్తారో కానీ. మరి సంవత్సరానికి ఒకసారి వస్తుంది పండగ అనేది, చక్కగా చేసేసుకోవాలి ప్రశాంతంగా అన్న లెక్కలో అయితే చేసేసుకుని నేను వెళ్ళేసరికల్లా మమ్మీ చాలా వర్క్స్ అయితే చేసేసుకున్నాను. నేను అదే అంటున్నాను, అమ్మ ఎలా చేస్తున్నావు, నిజంగా ఓపిక ఉండదు, ఎలా చేస్తున్నావు, నిజంగా గ్రేటే అని అంటే పాపం ఇవాళ చెప్తుంది బాగా నీరసంగా ఉంది అనేసి. మరి ఏం చేస్తారండి, ఇంకా వాళ్ళు అంతవరకు బాగా చేస్తున్నారు చెప్పాలంటే. దేవుడు చల్లగా చూసి అలాగే ఆరోగ్యంగా ఉండాలి వాళ్ళు. ఆ తర్వాత ఏంటంటే కొబ్బరి కొబ్బరికాయ కొట్టేసి దానికేమో కొబ్బరి కూర చేసేసాను. తర్వాత బియ్యం తడి బియ్యం ఆరబెట్టాను అనమాట. ఇవి మనం మిక్సీ చేసుకొని మెత్తగా పిండి చేసుకోవాలి. ఆ తర్వాత ఏంటంటే నేను ఒకేసారి వేసి వచ్చు, ఎందుకంటే కొంచెమే నానబెట్టానండి. దాన్ని నేను ఒక మిస్టేక్ ఏం చేశానంటే నెయ్యి అనేది ఎక్కువ వేసేసాను, కొబ్బరి కూడా ఎక్కువ వేసేసాను. దానివల్ల కొంచెం పలచనైంది. అది కొంచెం థిక్గా అంటే కొంచెం గట్టిగా ఉంటే బాగుంటుంది. మరి ఏం చేస్తాం, అలా మిస్టేక్ అయిపోయిందనమాట. పొడి పిండి మాత్రం వేయం, తడి బియ్యం పిండే వేస్తాం అనమాట. ముందు కొబ్బరి వేసాను, తర్వాత వరిపిండి వేసాను, ఆ తర్వాత షుగర్ అనేది పౌడర్ చేసుకున్నాను. అంటే ఈక్వల్ క్వాంటిటీ అనమాట. వన్ వన్ గ్లాసు బియ్యం తీసుకుంటే వన్ గ్లాస్ షుగర్ తీసుకుంటే ఈక్వల్ క్వాంటిటీ వేసుకుంటే చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది చలివిడి. ఈ పొడి బియ్యం పిండిలోనే పచ్చి కొబ్బరి వేసేస్తాం అనమాట. పచ్చి కొబ్బరి వేసి దాని తర్వాత ఏంటంటే షుగర్ అనేది పౌడర్ చేసుకొని ఇప్పుడు షుగర్ వేస్తున్నాను. ఈ షుగర్ కూడా ఇందులో కొన్ని ఇలాచి వేసుకొని మనం గ్రైండ్ చేసుకుంటే మెత్తగా అయిపోతుంది కదండి. ఇప్పుడు ఏంటంటే కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. చాలా మీగడుందండి ఇంట్లోని, కానీ వెనబెచ్చ పెట్టడానికి టైం ఉండడం లేదు. అందుకోసం అనేసి జీఆర్బీది నెయ్యి తీసుకొని రమ్మన్నాను హస్బెండ్కి, తీసుకొచ్చారు. ఇప్పుడైతే కొంచెం కొంచెం వెయ్యాలి. నేనేం చేస్తానంటే ఒకేసారి ఎక్కువ వేసేసాను, అదేమైందంటే కొంచెం పలచన అయిపోయింది. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుందండి, బాగా వచ్చింది చలివిడైతే. ఆ తర్వాత ఏంటంటే కొంచెం కొంచెం వెయ్యాలి కదా. నేను ఏం ఒక మిస్టేక్ ఏం చేశానంటే స్పూన్ ఏదో పెట్టుకోవాల్సింది, స్పూన్ పెట్టుకోకుండా అలా డైరెక్ట్గా వేసడం వల్ల నాకు అంచనా అనేది తెలియలేకపో తెలియలేకపోయింది. సో అందువల్ల పలచనైంది, కానీ టేస్ట్ అయితే బాగా వచ్చింది. ఈవినింగ్ ఉపవాసం విరమించుకున్న టైంలోనైతే ఈ చలివిడే తింటామండి. చలివిడి, వడపప్పు, పానకం, ఫ్రూట్స్ తింటాం అనమాట.
అంటే ఉడికిన వస్తువు తినరు ఇవాళ అనేసి అత్తయ్య చెప్పారనమాట. సో అందువల్ల ఈ నోము నోచుకుంటే చలివిడి వడపప్పు పానకమే తీసుకోవాలన్నమాట. సో చలివిడి అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. అంటే వన్ బై వన్ ఒక్కొక్క వర్క్ అలా చేసేసుకున్నాం అనుకోండి, మనం రిమైనింగ్ది చేసుకోవచ్చు అనమాట. అంటే ఈవినింగ్ గుడికి వెళ్దాం అన్న ప్లాన్. సో అందువల్ల అన్నీ ఫాస్ట్గా చేసేసుకుంటే వెళ్ళొచ్చు కదా అన్న లెక్కలోనమాట. చక్కగా చలివిడది ప్రిపేర్ చేసేసానండి. చూడండి ఇలా గట్టిగానే ఉందా, కొంతసేపు పోయిన తర్వాత అలా పలచగా అయిపోయిందనమాట. ఆ తర్వాత తులసమ్మని కిందకు దించుకొని అక్కడ ముగ్గులో పెట్టుకుందాం కదా అని డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాను. మరి ఇంకా శారీతో అయితే కొంచెం కంఫర్ట్గా లేదు కదా అని ఇలా మొత్తం అంతా ఈ జేగర్ వేసి మొత్తం అంతా పెట్టేసి ముగ్గు పెట్టేస్తానండి. మంచిగా నీట్గా ముందే కడిగేసాను. కడిగేసి ఆరిపోయిన తర్వాత ఇది పెట్టాను. దీని మీద అయితే బాగా కనిపిస్తుందండి ముగ్గు పెట్టింది. పనులన్నీ ఇలా జరిగాయండి పౌర్ణమి రోజు అయితే మాత్రం. అంటే ఏంటంటే త్వరగా చేసేసుకొని త్వరగా వెళ్దాం అనుకున్నాం, కానీ అదైతే అవ్వలేదు. ఎందుకనుకున్నారు, అలా ఎంత తొందరగా స్టార్ట్ చేసినా సరే అంతా అయ్యేసరికి ఆ టైం అయ్యిందనమాట. కానీ మేమైతే జనాలు మాత్రం అంతా ఇంత లేరండి. ఎంత జనాలు ఉన్నారంటే అంత జనాలు ఉన్నారండి. ఒకేసారి గుంపులా వచ్చేసారనమాట. అంటే పల్లకి సేవ అవుతుంది మేము వెళ్ళేసరికి. ముందు మేము ఏమనుకున్నామంటే లేట్ అయిపోయాము, అన్నీ అయిపోయి ఉంటాయి, అంతా అయిపోయి ఉంటుంది, మనం వెళ్ళినా దర్శనం చేసుకొని వచ్చేయడమే తప్ప ఏం లేదని అనుకున్నాం. కానీ అలా ఏం జరగలేదండి. మేము ఏది అనుకున్నామో అదైతే అవ్వలేదు. మేము వెళ్ళేసరికి పల్లకి సేవ అవుతుందనమాట. అంతా అయిపోయింది ఇంకేం లేదులే అనుకున్నాం, కానీ అలా ఏం కాలేదు. పల్లకి సేవ అవుతుంది, థర్డ్ రౌండ్ తిరుగుతుందనమాట. ఆ థర్డ్ రౌండ్ తిరిగిన తర్వాత జ్వాలాతోరణం అయితే వెలిగిస్తారనమాట. మా ఇంటి దగ్గర గుడి మీకు చూపిస్తాను కదండి. మేము స్టార్ట్ అయ్యే స్టార్ట్ అయినప్పటికీ అక్కడ జ్వాలాతోరణం అని స్టార్ట్ చేస్తారు. అమ్మో మనం ఆ చివరికి అంటే జ్ఞాన సరస్వతి గుడి దగ్గర మేము వెళ్ళామన్నమాట. అమ్మో అంత దూరం వెళ్ళేసరికల్లా మనకి బాగా లేట్ అయిపోతుందేమో, అంతా అయిపోతుందేమో అని అనుకున్నా. కానీ అలా ఏం కాలేదండి. మేము వెళ్ళేసరికి అన్నీ ఉన్నాయన్నమాట. జనాలైతే ఎంత ఒకేసారి వచ్చేసారండి. ఎంత జనాలు వచ్చారో తెలుసా అండి. ఎక్కడెక్కడి నుంచో జనాలైతే ఆ వెహికల్స్ పార్కింగ్ ప్లేస్ పెట్టుకోవడానికి, ఆ వెహికల్స్ పెట్టుకోవడానికి పార్కింగ్లో అస్సలు లేవే లేవండి. ఎంత జనాలు ఉన్నారంటే అంత జనాలు ఉన్నారు. ఎవ్రీ ఇయర్ ఇలాగేనండి. మ్యాక్సిమం ఎప్పుడు వెళ్తామన్నమాట ఈ గుడికి. హస్బెండ్ ఏమన్నారంటే ఎందుకు ఇప్పుడు ఇక్కడ మన ఇంటి దగ్గర గుడికి వెళ్ళొచ్చేద్దాం అనేసి. కానీ మమ్మీ వాళ్ళు వస్తారు అని అన్నారనమాట. సో అందుకని మేము వెళ్ళాము, కానీ వాళ్ళు రాలేదు. పాపం మమ్మీకి ఓపిక లేదంట, చేసి నీరసంగా ఉందనేసి వాళ్ళు రాలేదనమాట. మేము మమ్మీ వాళ్ళు వస్తారనుకొని మేము వెళ్ళాము, కానీ మరి అవ్వలేదనమాట. సో మా కానీ ఏమైందంటే దర్శనం అది చేసేసుకొని మా చేతులతోటే శివలింగం మీద, అక్కడ శివలింగాలు ఉంటాయండి, మా చేతులతోటే శివలింగం మీద అభిషేకం చేయడం చాలా హ్యాపీగా అనిపించింది. హ్మ్. అందరూ అనమాట. కానీ ఏం చేస్తున్నారంటే అండి, చాలామంది జనాలు వెళ్ళి ఒక చెంబుడు నీళ్ళు వేసి వచ్చేస్తే అయిపోతుంది కదండీ! అలా కాకుండా ఎంత సేపు తెలుసండి, జనాలు ఎంత లైన్‌లో ఉన్నారో, వీళ్ళేమో కొంతమంది వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కలిసి వెళ్ళి మూడేసి చెంబులు వేయడం ఎందుకండి అవసరమా? భక్తితో ఒక చెంబు వేస్తే సరిపోతుంది కదా! కానీ అలా కాదండి. వాళ్ళు ఎంత టైం వేస్ట్ చేస్తున్నారో తెలుసండి చాలా జనాలు. పక్క నుంచి వచ్చి తోసేసుకొని వెళ్ళిపోవడం. ఏంటో అసలు మారరు ఈ మనుషులు అని అనిపించింది అప్పుడు. ప్రశాంతంగా గుడికి వెళ్ళింది ప్రశాంతత కోసం. కానీ ఆ ప్రశాంతత అనేది వాళ్ళలో ఉండదండి ఎప్పుడూను. ఏదో చేస్తారండి ఏదో ఒకటి. ఆహా! అది పక్కన పెట్టేస్తే నా పూజ వరకు వచ్చేస్తే మొత్తం అంతా ఇలా అయితే అలంకరించుకొని చక్కగా స్నానం అది ఆహ్, కంప్లీట్ చేసేసి హ్మ్, చక్కగా ఏంటంటే దీపాలైతే సిద్ధం చేసేసుకుంటున్నాను. నేనైతే ఇలా పెడతానండి ఎవ్రీ ఇయర్ వరిపిండి దీపాలు పెడతాననమాట. వరిపిండి దీపాలు, తర్వాత త్రీ హండ్రెడ్ అండ్ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు, తర్వాత ఏంటంటే ఇలా వాటర్‌లోనే దీపాలు కూడా వదులుతాననమాట. చాలా బా అనిపిస్తదండి ఇలాగా మంచిగా. కార్తీక పౌర్ణమి అంటే ఇంకేంటి లేదు, మనం దీపాలు చక్కగా అలంకరించుకొని పూజ చేసుకోవడమే కదండీ. అలా అయితే అన్ మంచిగా అందంగా అలంకరించుకొని ముగ్గులతో చక్కగా రంగురంగులు ముగ్గులు పెట్టి తర్వాత తులసమ్మని మంచిగా అలంకరించేసి భలే అయిపోయింది చూసారా. అప్పటికే చీకటి పడిపోయింది. ఫాస్ట్‌గా చేసేస్తున్నాను. హస్బెండ్ అంటున్నారు, "నువ్వు ఇలా ఇంత లేట్ చేస్తే అక్కడ జనాలు ఎక్కువైపోతారు, అంత కంప్లీట్ అయిపోద్ది, మనం వెళ్ళేసరికి ఏముండదు అక్కడ" అనేసి. కానీ నేనేమో అప్పటికే ఫాస్ట్ ఫాస్ట్‌గా చేసేస్తున్నాను అనమాట. అంతా మొత్తం అన్నీ సెట్ చేసుకోవాలి కదా, అన్నీ అరేంజ్ చేయాలి కదండి, బోల్డు టైం పట్టేస్తుంది. దీపారాధన అయితే చేసేస్తున్నానండి. హ్మ్, ముందైతే దేవుడి దగ్గర దీపాలు వెలిగించిన తర్వాత త్రీ హండ్రెడ్ అండ్ సిక్స్టీ five ఒత్తులు కూడా వెలిగించాను అనమాట. ఇక్కడ ఇంట్లోనే వెలిగించాము, గుళ్ళోనే వెలిగించాము. కానీ యాక్చువల్‌గా మనకి హ్మ్, చాగంటి కోటేశ్వరరావు గారు, గరికపాటి గారు వీళ్ళందరూ చెప్పడం ఏం చెప్పారంటే, మనం వెలిగించకపోయినా పర్వాలేదటండి, కానీ ఆహ్, ఇంట్లో యజమాని అంటే హస్బెండ్ ఉంటారు కదా, తను గుడి దగ్గరికి వెళ్ళి శివాలయంకి వెళ్ళి అక్కడ ధ్వజస్తంభం దగ్గర కానీ గుళ్ళో ఏ ప్రాంతంలోనైనా త్రీ హండ్రెడ్ అండ్ సిక్స్టీ five ఒత్తు వెలిగిస్తే ఇంటిల్లిపాది అందరికీ ఆ పుణ్యం చెందుతుందటండి. ఆహ్, అలా అని చెప్పారు. మనం ఏంటంటే మన పిచ్చి నమ్మకాలతోటి ఎప్పటికప్పుడు మనం త్రీ హండ్రెడ్ అండ్ సిక్స్టీ five వెలిగిస్తూనే ఉంటామండి. <laughs> కానీ మనకు ఒక అంటే మనము దీపం పెట్టామన్న సాటిస్ఫాక్షన్‌కే, కానీ హస్బెండ్ చేస్తే మాత్రం అది ఇంటిల్లిపాది అందరికీ చెందుతుందట. అంటే వాళ్ళు చెప్పడం ఇలా చెప్పారనమాట. సో నేను అదే అనుకున్నాను, మనం ఇక్కడ వెలిగించేస్తున్నాము, గుళ్ళో వెలిగించేస్తున్నాము, ఎన్నైపోతాయి ఇలా ఒత్తులు దీన్ని బట్టి. అసలు త్రీ హండ్రెడ్ అండ్ సిక్స్టీ five ఒత్తులు దేనికోసం వెలిగిస్తారండి? సంవత్సరం మొత్తంకి ఏదో ఒక రోజు మనం దీపం పెట్టడం మిస్ అయినా ఆ రోజుకి యాడ్ అవుతుంది అనేసే కదండి మనం దీపాలు పెడతాము. కానీ మనం ఏంటంటే ఇవాళ వెలిగించేస్తాము, ఇంకా ఏకాదశులకు వెలిగించేస్తాము, ఏదైనా గుడికి వెళ్తే వెలిగించేస్తాము. ఎన్ని త్రీ హండ్రెడ్ అండ్ సిక్స్టీ five ఎన్ని అవుతాయండి? <laughs> ఏంటో మన పిచ్చి నమ్మకం. అంటే దీపం పెట్టాం కదా అన్న సాటిస్ఫాక్షన్తో మనం చేసేస్తాం, కానీ వీళ్ళైతే చెప్పడం ఇలా చెప్పారనమాట. మొత్తం అంతా పూజ అంతా కంప్లీట్ చేసేస్తానండి. చాలా బాగా అయిందండి పూజ అయితే మాత్రం. చక్కగా అలంకరించుకొని, నాకు ఇలా ముగ్గులు ఓపిక లేకపోయినా ఇలా ముగ్గులు పెట్టుకొని ఆ నెక్స్ట్ డే సఫర్ అవుతాను మరి కాళ్ళు నొప్పులు వీటితోటి. అయినా సరే నాకెందుకో ఇంత మంచిగా అలంకరించుకొని చేసుకుంటే ఒక సంతోషం ఉంటుందన్నమాట. చూడండి ఎంత అందంగా ఉందో చేసి, అంటే ఇవి చూడగానే ఆ చేసిన కష్టం అంతా మర్చిపోతానమాట. అలాగా మమ్మీ చెల్లి కూడా అదే అంటున్నారు, ఎందుకు కొంచెం పెట్టుకోవచ్చు కదా మామూలుగా అనేసి. కానీ నాకు ఎందుకో ఇలా మంచిగా అలంకరించుకోవాలి చేసుకోవాలంటే చాలా ఇష్టం అండి. సో అందువల్ల చేస్తాను. నెక్స్ట్ డే కొంచెం ఇబ్బంది పడినా మరి ఏం చేస్తాం, ఈ ఆనందం మళ్ళీ రాదు కదండి. ఇది ఒక గుర్తింపులా ఉండిపోద్ది అనమాట మనకు. ఒక ఆహా ఈ ఇయర్ ఇలా చేసుకున్నాము అన్న గుర్తులా ఉంటుంది. చూడండి దీపాలు వెలుగు ఎంత బాగుందో. ఈ చూస్తుంటే ఈ ఈ దీపాలు వెలుగుతుంటే నాకు భలే అనిపించింది తెలుసా అండి. నేను గుడికి వెళ్ళి రిటర్న్ వచ్చేసే వరకు ఈ ఇవి కొండెక్కిపోయి కానీ పక్కన దీపాలు పెట్టాను కదండి, ఆ దీపాలు అయితే ఉన్నాయన్నమాట. ఎంత సర్ప్రైజ్ ఫీల్ అయ్యానో, ఓ ఇంతవరకు దీపాలు వెలిగాయి అనేసి. పూజ అంతా కంప్లీట్ చేసేసానండి. లాస్ట్లో కొబ్బరికాయ అయితే కొట్టేసానండి. కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చి చక్కగా నీరాజనం అది పా పాడేసుకొని పూజ అంతా కంప్లీట్ చేసి ఉపవాసం అయితే విరమించేసుకున్నామండి. అంటే చలివిడి తిన్నాను. అంటే మార్నింగ్ నుంచి ఉపవాసం చేస్తాం కదండి, మరి ఈవినింగ్ అయ్యేసరికి ఇంకేం తినాలనిపించదు. కానీ కొంచెం ప్రసాదం వేసుకోవాలి కదా అన్న లెక్కలో అయితే కొంచెం ప్రసాదం వేసేసుకొని గుడికైతే మేము బయలుదేరిపోతున్నామండి. అన్నీ కావాల్సినవన్నీ రెడీ చేసుకున్నాను. ఇంకా ఇంట్లో పూజ అంతా అయిపోయింది. తర్వాత ఇప్పుడు కొంచెం దీపాలు మనం అరటి ఇవి ఉంటాయి కదండి, అరటి ఇవి వాటికి వాటితోటి దీపాలు అయితే ఇంట్లో వదిలేస్తానన్నమాట. పోలు పాడ్యముకి కూడా ఇలాగే చేసుకుంటానండి నేను. మీకు వీలుంటే అది కూడా క్యాప్చర్ చేస్తాను. చూసారా దీపాలు అయితే ఎంత అందంగా ఉన్నాయో. మేము ఇలా చంద్రబింబాలు పెడతామండి. చంద్రబింబాలు పెట్టి వాటికైతే పూజ చేస్తాము, ప గణపతిని చేస్తామన్నమాట. సింపుల్గానే ఉంటుందండి పూజ అయితే మాత్రం, కానీ ఆ డెకరేషన్ అలంకరించుకోవడం మాత్రం భలే ఉంటుందండి. ఆ తర్వాత దీపాలు అయితే వదిలేసామండి. అలా వదిలితే భలే అన్ ఆనందంగా ఒక అందం కూడా వస్తుంది కదండి. మనం ఏంటంటే లైట్స్ అవి ఆఫ్ చేసి ఇవి చూస్తుంటే భలే అనిపిస్తుంది. గుడికైతే స్టార్ట్ అయిపోయామండి. గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. అనుకున్నాము అయ్యో బాబోయ్ ఇంత జనాలు ఉన్నారు ఎట్రా బాబు అనుకున్నాం, కానీ అంత ఇబ్బంది ఏం పడలేదు కానండి. వెళ్ళేసరికల్లా ఒకేసారి జనాలు రాగానే చాలా భయం అనిపించింది. ఎందుకంటే ఆ పల్లకిని తీసుకొస్తున్నారు కదండి, తోసేస్తున్నారండి. వస్తున్నారా లేదా అని చూసారు ఎంత జనాలు పల్లకి వెనకాతలు నడుస్తున్నారు కదండి, వాళ్ళందరూ తోసేస్తున్నారు. మనుషులు ఇంకా నడవాల్సిన అవసరం లేదనమాట, అంతలా తోసేస్తున్నారు వాళ్ళు. మేము వెళ్ళేసరికి థర్డ్ రౌండ్ అవుతుందండి. మొత్తం అంతా కొంచెం క్యాప్చర్ చేశాను. చూసారు ఎంత జనాలు ఉన్నారో. ఎవ్రీ ఇయర్ ఇలాగే ఉంటారండి. అందరూ చక్కగా వీడియోలో తీసేసుకుంటున్నారు. లాస్ట్ రౌండ్ ఇది. ఆ తర్వాత ఏంటంటే మేము ఏమనుకున్నామంటే ఇలా ఈ రౌండ్ అయ్యేలోపు అక్కడ శివుడి దగ్గర మనకి అక్కడ ఎదురు కనిపిస్తున్నారు కదా, యాక్చువల్గా ధ్వజస్తంభం దగ్గర పెడతాము కానీ అసలు ఖాళీ లేదండి. సో అందువల్ల ఏం చేసామంటే అక్కడ శివుడు ఉన్నారు, లింగాకారం కూడా ఉంది. సో అక్కడికి వెళ్ళి దీపాలు అయితే పెట్టేద్దాం కదా అనేసి వెళ్ళి అక్కడ దీపాలు అయితే పెట్టేశామండి. చాలా బాగా అనిపించిందండి. చూసారు ఎంత అందంగా అలంకరించారో. ఎప్పుడు మేము అంటే ఇవాళ లేట్ అయిపోయాం కదండి, ఎప్పుడు మేము ఆ ధ్వజస్తంభం దగ్గర నించొని ఎదురుగా స్వామిని చూస్తాం అనమాట. చాలా బాగా అనిపిస్తుందండి. ఎంత జనాలు, అస్సలు ఖాళీ లేదండి. ఈ పల్లకి సేవ అయిన తర్వాత జ్వాలాతోరణం అది వెలిగిస్తారనమాట. అందుకనేసి మేము ఏంటంటే దీపం పెట్టేద్దాం ముందు, కానీ జ్వాలాతోరణం వెలిగించిన వెంటనే వెళ్ళకూడదు, వెళ్ళామంటే అక్కడ చాలా జనాలు ఉంటారు, ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత వెళ్దాంలే అనేసి అనుకొని మేము ఏంటంటే ఈ దీపాలు వెలిగించి లైన్లో నించున్నాం అండి. అంటే లోపల శివలింగాలు ఉంటాయన్నమాట, జ్యోతిర్లింగాల గుడిది. ఈ ఈ లింగాలన్నిటి మీద మన చేతులతో మనం అభిషేకం చేసుకోవచ్చు. మనం పాలు ఏమైనా తీసుకొస్తే పాలు కూడా అభిషేకం చేయొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. కానీ లోపల తీయొద్దు అన్నారనేసి నేను తీయలేదు కానండి. చాలా బాగుంటుందండి గుడి అయితే మాత్రం. జ్ఞాన సరస్వతి దేవి గుడి పక్కన కూడా ఉంటుంది. అంటే లోపల దేవుణ్ణి అయితే తీయకూడదు అన్నారు, సో అందువల్ల తీయలేదనమాట. బయట అట్మాస్ఫియర్ అంతా కొంచెం క్యాప్చర్ చేశాను. దానితోడు చాలా జనాలు ఉన్నారు కదండి, ఎక్కడా తీయడానికైతే వీలు పడలేదనమాట. చక్కగా వీళ్ళు మంత్రాలు అవి చదువుకొని చక్కగా పల్లకీనైతే తీసుకొని వెళ్తున్నారు. ముందు కళ్యాణం చేస్తారనుకుంటా. ఎప్పుడు ముందు వెళ్ళడం అవ్వదండి, ఎందుకంటే ఇంట్లో పూజ అంతా ఫినిష్ చేసుకొని ఉపవాసం విరమించుకొని అప్పుడు కదండి బయలుదేరుతాం. సో అందువల్ల మనకి ముందు వెళ్ళడం అవ్వదు, కొంత అయిపోయిన తర్వాతే వెళ్తాం అనమాట. చూడండి అందరూ చక్కగా స్వామికి దండం పెట్టుకోండి. అంతా బాగా అయ్యిందండి. ఎంత బాగా అయింది తెలుసా అండి, చాలా బాగా అలంకరించారు. అక్కడ చూసారా ఎన్నెన్ని దీపాలు పెడుతున్నారో, చుట్టూ దీపాలేనండి. చాలా బాగా అయిందండి. పౌర్ణమి రోజు అయితే ఇలా అయిందండి, చాలా బాగా అయిందండి. మంచిగా దీపాలు వెలిగించి ఉపవాసంతో చక్కగా స్వామి దగ్గర దీపం పెడుతుంటే ఎంత ఆనందంగా ఉంటుంది కదా నిజంగాను. సో ఇదంతా కంప్లీట్ చేసేసుకొని మేమైతే లోపల శివలింగాలు ఉంటాయి కదండి, అక్కడికి వెళ్ళి అన్ని లింగాల మీద చక్కగా అభిషేకం చేసుకొని దర్శించుకొని జ్ఞాన సరస్వతి దేవి గుడికి కూడా ఆ పక్కనే ఉంటారనమాట. ఆ తల్లి గుడికి వెళ్ళి అక్కడ దీపం పెట్టేసి కొన్ని పిక్స్ అవి దిగి ఆ తర్వాత అయితే రిటర్న్ ఇంటికి వచ్చేస్తున్నామండి. చాలా బాగుందండి, ఎంత బాగుందో. కానీ మేము ఏంటనుకున్నామంటే అసలు అవ్వదు అనుకున్నాము దర్శనం అది సరిగ్గా, అంటే పల్లకి సేవ అది అవ్వదు మళ్ళీ, అంటే అవి చూడలేము అనుకున్నాం. కానీ అలా ఏం లేదండి. జనాలు మాత్రం చాలా ఎక్కువ మంది ఒకేసారి వచ్చేసారండి. ఎంత భయం వేసిందో, చాలా జనాలు ఉన్నారండి. చెప్పాను కదండి, ఇక్కడేనండి అక్షరాభ్యాసాలు అవి జరుగుతాయి. జ్ఞాన సరస్వతి దేవి గుడి చాలా బాగుందండి. ఇక్కడ కూడా చూసారు ఎంతమంది ఉన్నారు అంటే చాలామంది లోకల్ వాళ్ళే కాకుండా నాన్ లోకల్ వాళ్ళు కూడా వస్తూ ఉంటారనమాట. అక్కడ దీపాలు అవి వెలిగించాము. చాలా బాగా అయ్యిందండి దర్శనం అదేను. పౌర్ణమి రోజు అయితే ఈ విధంగా జరిగిందండి. ఇక్కడతో నా వ్లాగ్ నేను ఎండ్ చేస్తున్నాను. మరి ఇంకో కొత్త వ్లాగ్తో మీ ముందుకు మీ ముందుకు వచ్చేస్తానమాట. నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎక్కడ స్కిప్ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకో వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు take care friends. See in the next vlog.